ఇప్పుడు చేస్తున్నదేమో భారీ ప్రాజెక్ట్. సరిహద్దులు దాటి ఈదాలి. పోనీ గత సినిమా గ్రాండ్ సక్సెస్ అయిందా అంటే అదీ లేదు. గతం తాలూకు ఫ్లాప్ నీడలు ప్రజెంట్ ప్రాజెక్టు మీద పడకుండా పాన్ ఇండియా రేంజ్ లో పబ్లిసిటీ చేసుకుంటూ పర్ఫెక్ట్ హిట్ కొట్టాల్సిన కంపల్సరీ సిచ్యువేషన్ లో ఉన్నారు కొందరు మేకర్స్. ఇంతకీ ఎవరు వారు? ఏంటి వాళ్ళు డీల్ చేస్తున్న ప్రాజెక్టులు?
మీరు ఎంతైనా ఊహించుకోండి, అంతకు మించే ఉంటుంది దేవర పార్ట్ వన్ అంటూ ఫ్యాన్స్లో జోష్ నింపారు కొరటాల శివ. ఆయన లాస్ట్ ప్రాజెక్ట్ ఆచార్య హిట్ కాలేదు. ఆ ఫ్లాప్ నుంచి తనను తాను తమాయించుకుని దేవరకు డబుల్ పుష్ ఇవ్వాలి కొరటాల. అక్టోబర్ పదిన విడుదలయ్యే దేవర మీద బోలెడన్ని హోప్స్ పెట్టుకున్నారు ఈ కెప్టెన్. కొరటాల కన్నా ముందే సెప్టెంబర్లో ఓజీతో పలకరిస్తున్న సుజీత్ విషయం కూడా ఇందుకు భిన్నంగా ఏమీ లేదు. రెండో సినిమాకే ప్రభాస్ కాల్ షీట్ కొట్టేయగానే ఒక్కసారిగా సుజీత్ మీద దృష్టి పడింది. భారీ యాక్షన్ ఎంటర్టైనర్గా సాహోని తెరకెక్కించారు ఈ కెప్టెన్. నార్త్లో సాహో మంచి వసూళ్లను రాబట్టింది. కానీ సౌత్ ఆడియన్స్ మాత్రం పెదవి విరిచేశారు. అందుకే after election Pawan Kalyan comeback సినిమాగా విడుదలయ్యే ఓజీ మీద స్పెషల్ కాన్సంట్రేషన్ చేయాలి సుజిత్. పవర్ స్టార్తో హరిహర వీరమల్లు తెరకెక్కిస్తున్న ఇద్దరు దర్శకులు క్రిష్ అండ్ జ్యోతి కృష్ణ పరిస్థితి కూడా ఇంతకు మారుగా ఏమీ లేదు. చాన్నాళ్లుగా జబర్దస్త్ హిట్ కోసం వెయిట్ చేస్తున్నారు క్రిష్ జాగర్లమూడి. అటు జ్యోతికృష్ణ విషయం కూడా అంతే. హరిహర వీరమల్లు విజయం వీరిద్దరికీ మంచి పేరు తెస్తుంది. ఫలితం అటూ ఇటూ తారుమారైనా ఆ బాధ్యతను కూడా ఇద్దరూ చెరిసగం పంచుకోవాల్సిందే. జాగ్రత్తగా డీల్ చేయాల్సిన సెన్సిటివ్ ప్రాజెక్టుగా పేరు తెచ్చుకుంది హరిహర వీరమల్లు. నానితో సరిపోదా శనివారం తెరకెక్కిస్తున్న వివేక్ ఆత్రేయ కూడా ఈ ప్రాజెక్టుతో ప్రూవ్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్లోనే.